నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము పంచనవతితమః సర్గః, తొంభై ఐదవ సర్గ. శ్రీరాముడు సీతకు గంగానది శోభను వర్ణించి చెప్పుట. అథ శైలాద్వినిష్క్రమ్య మైథిలీం కోసలేశ్వరః అదర్శయచ్ఛుభజలాం రమ్యాం మందాకినీం నదీం. రాముడు సీతకు పర్వత శోభను చూపించిన పిదప మంగళకరమైన ఉదకముతో రమ్యమైన మందాకినీ నదిని ఆమెకు చూపెను. అబ్రవీచ్చవరారోహాం చారుచంద్ర నిభాననాం విదేహరాజస్య సుతాం రామో రాజీవలోచనః. పద్మముల వంటి నేత్రములు కల ఆ రాముడు సుందరమైన కటి ప్రదేశము, చంద్రుని వంటి అందమైన ముఖము కల వైదేహితో ఇట్లు పలికెను. విచిత్ర పులినాం రమ్యాం హంససారస సేవితాం కమలైరుపసంపన్నాం పశ్య మందాకినీం నదీం. విచిత్రమైన ఇసుక తిన్నెలతో రమ్యమై హంసలతోనూ సారసపక్షులతోనూ పద్మములతోనూ నిండియున్న ఈ మందాకినీ నదిని చూడుము. నానావిధైస్తీరరుహైర్వృతాం పుష్పఫలద్రుమైః రాజంతీం రాజరాజస్య నళినీమివ సర్వతః. ఈ నది తీరములపై అంతటను అనేక విధములైన పుష్పవృక్షములు ఫలవృక్షములు ఉండుటచే కుబేరుని సౌగంధిక సరస్సు వలె ప్రకాశించుచున్నది. మృగయూథ నిపీతాని కలుషాంభాంసి సాంప్రతం తీర్థాని రమణీయాని రతిం సంజనయంతి మే. దీని రేవులలో దిగి లేళ్ల గుంపులు ఇప్పుడే నీరు త్రాగుటచే నీరు మలినమై ఉన్నది. ఇవి చూచుటకు చాలా ఆనందకరముగా ఉన్నవి. జటాజినధరాః కాలే వల్కలోత్తర వాససః ఋషయస్త్వవగాహంతే నదీం మందాకినీం ప్రియే. ఓ ప్రియురాలా, జటలను కృష్ణాజినమును ధరించి నారచీరలను ఉత్తరీయముగా వేసికొని ఉన్న ఋషులు సంధ్యాకాలాదులందు ఈ మందాకినీ నదిలోకి దిగి స్నానము చేయుచున్నారు. ఆదిత్యముపతిష్టంతే తే నియమాదూర్ధ్వబాహవః ఏతే పరే విశాలాక్షి మునయః సంశితవ్రతాః. ఓ విశాలాక్షి, తీవ్రమైన వ్రతములు గల మరికొందరు మునులు చేతులు పైకెత్తి నియమపూర్వకముగా సూర్యోపస్థానము చేయుచున్నారు. మారుతోద్ధూత శిఖరైః ప్రనృత్త ఇవ పర్వతః పాదపైః పత్రపుష్పాణి సృజద్భిరభితో నదీం. అగ్రభాగములను గాలి కదల్పగా నది చుట్టూను పుష్పములను పత్రములను విడచుచున్న వృక్షములతో ఈ పర్వతము నాట్యము చేయుచున్నట్లుగా ఉన్నది. క్వచిన్మణినికాశోదాం క్వచిత్ పులినశాలినీం క్వచిత్ సిద్ధజనాకీర్ణాం పశ్య మందాకినీం నదీం. ఈ మందాకినీ నదిలో కొన్ని చోట్ల మణుల వలె నిర్మలమైన ఉదకము ఉన్నది, కొన్ని చోట్ల ఇసుక తిన్నెలు ఉన్నవి, కొన్ని చోట్ల సిద్ధులు అంతటను వ్యాపించి ఉన్నారు. చూడుము. నిర్ధూతాన్ వాయునా పశ్య వితతాన్ పుష్ప సంచయాన్ పోప్లూయమానాన పరాన్ పశ్యత్వం జలమధ్యగాన్. వాయువు ఎగురగొట్టుటచే పుష్ప సముదాయములు కొన్ని చోట్ల విస్తృతముగా పడుచున్నవి, మరికొన్ని పుష్ప సముదాయములు జలమధ్యమునందు పడి తేలియాడుచున్నవి. చూడుము. తాంశ్చాతి వల్గువచసో రథాంగాహ్వయనాద్విజాః అధిరోహంతి కళ్యాణి నికూజంతః శుభాగిరః. ఓ మంగళస్వరూపిణి అయిన సీతా, మధురమైన ధ్వనులు కల చక్రవాక పక్షులు మంగళప్రదముగా కూయుచూ ఆ పుష్పరాశులపై ఎక్కుచున్నవి. దర్శనం చిత్రకూటస్య మందాకిన్యాశ్చ శోభనే అధికం పురవాసాచ్చ మన్యే తవ చ దర్శనాత్. ఓ మంగళప్రదురాలా, నీవు కనబడుచుండగా అనగా ప్రక్కన ఉండగా ఈ చిత్రకూటమును మందాకిని నదిని చూచుట అయోధ్యాపురములో నివాసము కంటే కూడా ఆనందకరమని తలచుచున్నాను. విధూత కలుషైః సిద్ధైస్తపోదమశమాన్వితైః నిత్య విక్షోభిత జలాం విగాహస్వమయా సహ. తపస్సు, ఇంద్రియ నిగ్రహము, శాంతి కలిగి పాపములను తొలగించు సిద్ధులు ఎల్లప్పుడూనూ ప్రవేశించి స్నానము చేయుటచే క్షోభింపచేయబడిన జలము గల ఈ మందాకినీ నదిలో నాతో కూడా దిగి జలక్రీడ చేయుము. సఖీవచ్చ విగాహస్వ సీతే మందాకినీం నదీం కమలాన్యవమజ్జంతి పుష్కరాణి చ భామిని. సౌందర్యవతివైన ఓ సీతా, ఎర్రని పద్మములు తెల్లని పద్మములు నీటిలో మునిగిపోవునట్లు చేయుచు సఖురాలు వలె మందాకినీ నదిలోకి ప్రవేశించి జలక్రీడలు చేయుము. త్వం పౌరజనవద్వ్యాళానయోధ్యామివ పర్వతం మన్యస్వ వనితే నిత్యం సరయూవది మాం నదీం. అడవిలోని మృగాలను పౌరులనుగాను, ఈ చిత్రకూట పర్వతమును అయోధ్యనుగాను, ఈ మందాకినీ నదిని సరయూ నదినిగాను భావింపుము. లక్ష్మణశ్చాపి ధర్మాత్మా మన్నిదేశే వ్యవస్థితః త్వం చానుకూలా వైదేహి ప్రీతిం జనయథో మమ. ఓ వైదేహి, నా ఆజ్ఞను పాలించుచున్న ధర్మాత్ముడైన లక్ష్మణుడు నాకు అనుకూలురాలవై ఉన్న నీవు నాకు సంతోషమును కలిగించుచున్నారు. ఉపస్పృశం స్త్రిషవణం మధుమూల ఫలాశనః నాయోధ్యాయై న రాజ్యాయ స్పృహయేద్యత్వయా సహ. నీతో కలిసి నివసించుచు త్రిషవణ స్నానము చేయుచు తేనె దుంపలు ఫలములు భుజించుచు ఉన్న నాకు అయోధ్య మీద కాని రాజ్యము మీద కాని ఆసక్తి లేదు. వివరణ: త్రిషవణ స్నానము అనగా త్రికాల స్నానము, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము. ఇమాం హి రమ్యాం మృగయూథశాలినీం నిపీతతోయాం గజసింహవానరైః సుపుష్పితాం పుష్పభరైరలంకృతాం నసోస్తి యస్యాన్న గతః క్లమః సుఖీ. రమ్యమైన ఈ మందాకినీ నది లేళ్ల గుంపులతో ప్రకాశించుచున్నది. గజములు, సింహములు, వానరములు దీని ఉదకమును త్రాగుచున్నవి. చక్కగా పుష్పించిన వృక్షముల నుండి రాలిన పుష్పరాశులచే అలంకృతమై ఉన్నది. అట్టి ఈ నదిని చేరుటచే శ్రమ తొలగి సంతోషించనివాడు ఉండడు. ఇతీవ రామో బహుసంగతం వచః ప్రియా సహాయః సరితం ప్రతిబ్రువన్ చచార రమ్యం నయనాంజన ప్రభం సచిత్రకూటం రఘువంశవర్ధనః. రఘువంశమును వృద్ధి పొందించు ఆ రాముడు మందాకినీ నదిని గూర్చి ఈ విధముగా చక్కగా వర్ణించి చెప్పుచూ ప్రియురాలితో కూడి కాటుక కాంతి వంటి కాంతిగల ఆ చిత్రకూట పర్వతముపై విహరించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచనవతితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవనారాయణ నమోస్తుతే.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.